ఒక కోర్టు ఫస్ట్ ఒక జతకి రెండు జతకి బాగుండి కోర్టు పగిలిపోద్ది, అప్పుడు ఎనమాలు పడినాటికి ఇబ్బంది. ఒక్కొక్క కోర్టు ఏమవుద్దంటే రాయి నాలుగు జతలు తిరిగేసరికి గట్టిగా అయిపోయి వెనకమాల వాటికి ఫ్రీగా ఉంటుంది, ముందాటికి టైట్గా ఉంటుంది. అట్లా కోర్టును బట్టి ఉంటుంది. మంచి ఎద్దులు కాంపిటీషన్లో కొట్టుకునే ఎద్దులు రెండు పక్క పక్కన ఎమ్మటే పడితే డ్రాలో రెండో చీటీ మూడో చీటీ కానీ లేకపోతే ఏడు ఎనిమిది కానీ పడితే ఆ దారి వేరు. కాంపిటీషన్ ఎద్దులు ఒకటి ఫస్ట్ ఫస్ట్ చీటీ పడి ఇంకోటి వెళ్ళి పద్నాలుగో చీటీ పన్నెండో చీటీలో పడితే ఈ రెండు పోటాపోటీగా ఉన్న ఎద్దులు కూడా ఫస్ట్ ఆటికైనా సెట్ అవ్వాలి, లేకపోతే ఆఖరాటికైనా సెట్ అవ్వాలి.
హ్మ్.
కింద కోర్టులో తేడా ఉంటుంది.
హ్మ్.
ఎద్దుల కెపాసిటీ రెండింటి ఒకటి, కింద కోర్టు తేడా అవుతుంది, అక్కడ పందెం తేడా అవుతుంది.
హ్మ్.
అది
అలా మిస్ అయిన మీ అనుభవాలేంటి దాంట్లో?
అలా చాలా ఉన్నాయండి. నరసరావుపేట, చిలకలూరుపేట ఆ కోర్టులు అట్లాగే ఉంది.
ఆ! ఆ!
అవి ఏంటంటే మధ్యాహ్నం నుంచి పందెం మొదలు పెట్టేవాళ్ళు.
ఆ!
నైట్ ఆరున్నర ఏడు తర్వాత పడిన వాళ్ళం అందరం ఎంత మంచి ఎద్దులైనా ఇక ఆ రోజు పందెం ఆశ వదిలేసుకుని ప్లేస్కి ఆలోచించేవాళ్ళం.
ఆ! అయ్యో! ఓకే.
మంచి నా మూడున్నర నాలుగింటప్పుడు పని అనుకోండి పందెం మందే అని డిక్లేర్ చేసుకునేవాళ్ళం.
ఆ! ఆ!
ఏడున్నర ఎనిమిది తర్వాత పని అంటే కోర్టు నిమ్మొచ్చేద్ది, ఏమీ చేయలేం.
ఆ!
ఎద్దు ఏం చేయలేదు, మనం ఏం చేయలేం.
హుహు.
కింద రాయి రాయింది ఎవడైనా ఏం చేస్తారు.